అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి దాదాపుగా నేను ఏడాదిన్నర కాలంగా ఆయన రిక్వెస్ట్ చేసుకుంటూ అనేక వీడియోలు చేశాను. ఆ వీడియోలో సారాంశం ఏంటంటే, చాలామంది మీరు ఫన్నీగా తీసుకున్నారు, కానీ నేను వాస్తవమే మాట్లాడా ఆ వీడియోలో. అన్న, దయచేసి ఈ రాష్ట్రాన్ని వదిలేసి, అంటే ఈ రాష్ట్రాన్ని వదిలేయటం అంటే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కాదు, రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ని వదిలేసి అమాయకుల జీవితాలతో ఆటలాడుకోవద్దు. నీకు ఈ రాష్ట్ర ప్రజలు చాలా ఇచ్చారు. నువ్వు 1,90,000 హామీలు ఇచ్చావు. నువ్వు వాటిని నెరవేర్చకపోగా నీ పెరట్లో కట్టేసినటువంటి గజ్జి కుక్కల్ని, ఉన్మాదుల్ని ఈ రాష్ట్రం మీద వదిలిపెట్టి కుక్కల జించిని ఇస్తరు చేసేసావు 5 ఏళ్ల కాలంలో. కానీ రాష్ట్ర ప్రజలు మాత్రం నీ నుంచి ఏమీ ఆశించల. వాళ్ళు కేవలం నువ్వు అడుక్కుంటున్నావు, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మిమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాను, మా నాయన్ని చూసి ఓటేయండి, నేను రాజశేఖర రెడ్డి బిడ్డగా నన్ను గౌరవించండి, మా నాయన చచ్చిపోయాడు, నన్ను కాపాడండి, నా మీద అక్రమ కేసులు పెట్టారు, నన్ను కానీ ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేస్తే మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పి అనేక రకాలుగా ముద్దులు పెట్టావు, బుద్ధులు చేసావు, అన్ని రకాలుగా చేసావు. చివరాఖరికి పోనీలే, ఏదో ఆయన చేయకపోయినా పర్లేదు కానీ ఆయన ఇంతలా జరుగుతున్నాడని చెప్పి రాష్ట్ర ప్రజలు వాళ్ళ అభివృద్ధిని కూడా, వాళ్ళ బతుకుల్ని కూడా పణంగా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని అప్పచెప్పారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అనుభవించాను, వాళ్ళు ఒక ఛాన్స్ అడిగాం మనం, వాళ్ళు ఇచ్చారు, అయిపోయింది, మనం తినాల్సిన కాడికి తినేసాం, తప్పించుకోవాల్సిన కాడికి తప్పించేసాం, దోచిపెట్టాల్సిన కాడికి దోచిపెట్టేసాం, ధ్వంసం చేయాల్సిన కాడికి ధ్వంసం చేసేసాం, ఇంకేముందిరా ఈ రాష్ట్ర ప్రజల దగ్గర బోచిగూడ తప్ప అని చెప్పేసి వెళ్ళిపోవాల ఈ రాష్ట్రం వదిలిపెట్టి. కానీ ఒక సూత్రం ఒకటి చెప్తారు క్రిమినల్ సైకాలజీలో, పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసిన ఆఫీసర్లను అడగండి, వాళ్ళు ఏంటంటే ఒక నేరం చేసేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచిస్తారు. ఒకవేళ పట్టుబడితే ఏ విధంగా చెప్పాలి, తప్పించుకోవడానికి అక్కడ ఏమేమి మనం క్లూస్ వదలాలి అంటే పోలీసులు డైవర్ట్ చేయడం కోసం, ప్రజలను కానీ పోలీసులను కానీ అందరినీ డైవర్ట్ చేయడం కోసం అక్కడ ఏ విధమైనటువంటి పాయింట్లు వదిలిపెట్టాలి అని చెప్పేసి క్రిమినల్ సైకాలజీలో చాలా క్లియర్గా చెప్తారనమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిది కూడా దాదాపుగా క్రిమినల్ సైకాలజీ. ఓడిపోయాడు 2024లో, అసలు చిత్తు చిత్తుగా ఓడించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సైలెంట్గా ఉండి, అంటే నోరు ఇప్పేదానికి కూడా లేకుండా చేసావు కాబట్టి ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించి పక్కన పెట్టారు. అయినా సిగ్గురాల. తర్వాత ఏమంటాడు, 40% ఓటింగ్ వచ్చినాయి నాకు, కాబట్టి ఇంకా ప్రజల్లో పార్టీ బతికే ఉంది, మనం పోరాడితే మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం మనం అని చెప్పి ప్రజల్ని అమాయకుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు.
వాస్తవంగా చెప్పాలంటే అంత సీన్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కనీస నైతిక విలువలు, నేను సిగ్గు శరం మానం అభిమానం అలాంటి పదాలు వాడటం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కనీస నైతిక విలువలు ఆత్మాభిమానం ఉంటే వాస్తవాల్ని ఒకసారి కళ్ళు తెరిచి గ్రహించాలి. ఇప్పుడు చెప్తాను వాస్తవం. 40% ఓట్లు వచ్చినాయని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. పక్కనుండే కొంతమంది పేటీఎం కుక్కల చేత కూడా ప్రచారం చేయించుకుంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి, అంటే 2024 ఎన్నికలు జరిగే నాటికి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లు 40%, ప్రతిపక్షానికి పడినటువంటి ఓట్లు దాదాపుగా 60%. అంటే అన్ని పార్టీలు కలిపితే, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ అన్నీ కలిపితే, ఇండిపెండెంట్ తోటే కలిపితే వాళ్ళకు వచ్చిన ఓట్లు 60%. అంటే 20% డిఫరెన్స్ దాదాపుగా. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి ఈ విషయం చెప్పుకోవడానికి. ఎందుకంటే జాతీయ స్థాయిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికలు మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా అధికారం నుంచి దిగిపోయేటప్పుడు ఈ విధంగా ప్రజలు ఎక్కడ ఓడించలే. 20% డిఫరెన్స్తో ఎవరిని ఓడించలేదు. ఇక్కడ ప్రతిపక్షం లేదు కాబట్టే ప్రజలు కొంతమంది తెలుగుదేశంకి ఓటు వేయడం ఇష్టం లేకనో, జనసేనకు ఓటు వేయడం ఇష్టం లేకనో, బీజేపీకి ఓటు వేయడం ఇష్టం లేకనో ఇక విధి లేని పరిస్థితిలో అక్కడ వైఎస్ఆర్సీపీకి ఓటేశారు. ఒకవేళ ఆ స్థానంలో వైఎస్ఆర్సీపీ లేకుండా కేఏపాల్ పార్టీ ఉన్నా కానీ 40% ఓట్లు కేఏపాల్కి వచ్చిండేవి. ఇదేదో పెద్ద గొప్పగా వీళ్ళు సాధించిన విజయంలాగా చివరాఖరికి కేటీఆర్ చేత కూడా చెప్పించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి పెద్ద హీరో అని. నేను ఇందాక చెప్పాను కదా, ఇదే క్రిమినల్ సైకాలజీ, అంటే మైండ్ డైవర్ట్ చేయటం అనమాట. దాంట్లోనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పడిపోయింది ఆ ఉచ్చులోనే. ఓఎమ్మో జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ వచ్చింది, జనాల మద్దతు ఇంకా ఉంది వైసీపీకి, కాబట్టి మనం ఏదన్నా ఆయన మీద చర్యలు తీసుకుంటే ఏమన్నా మన మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఏమన్నా ఉందేమో. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి 5 కోట్ల మంది ప్రజలు ఈరోజు ఏం ఆలోచిస్తున్నారో తెలుగుదేశం పార్టీ కూడా ఒకసారి గమనించాల. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట తిరుగుతున్నాడు? తెలుగుదేశం పార్టీ ఏమంటుందంటే, మేము వచ్చింది 30 రోజులే, మేము చాలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఎక్కడ కూడా సమస్యలు రాకుండా మేము ఎతికి పట్టి మరీ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుంటాము అని అంటున్నారు. ఓకే, మేమేం కాదనట్లేదు. కాకపోతే ప్రజలు కనీసం జగన్మోహన్ రెడ్డిని 3 నిమిషాలు కూడా భరించే పరిస్థితిలో లేరు. ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళైనా అడగండి, ఇంకా జగన్మోహన్ రెడ్డి బయటే ఉన్నాడా, మేము వచ్చిన 4-5 రోజుల లోపలే లోపలేసేస్తాడు అనుకున్నామే అంటే ఆ విధమైనటువంటి దుర్మార్గాలు చేశాడు గత 5 సంవత్సరాల్లో. నేను ఇందాక చెప్పినట్టుగా ఆయన పెరట్లో గట్టేసినటువంటి గజ్జి కుక్కలను తీసుకొచ్చి రాష్ట్రం మీద వదిలిపెట్టాడు. ఆ గజ్జి కుక్కలు ఏంటంటే ప్రజల మాన ధన ప్రాణాలకి హాని చేసినాయి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు ప్రజలు ఏంటంటే అంత కసితో ఉన్నారు, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి వల్ల మీకు ఎలాంటి హాని ఉండదు. తెలుగుదేశం పార్టీ వల్ల కానీ, చంద్రబాబు నాయుడు గారి వల్ల కానీ, జనసేన పార్టీ వల్ల కానీ, ఎవరి వల్ల మీకు ఎలాంటి హాని ఉండదు. మీరు ఆ పాత సినిమా ఒకటి ఉంది, అసెంబ్లీ రౌడీ, ఆ విధంగా మీరు మీరు కొట్టుకొని రాష్ట్రంలో అల్లకల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. అది సామాన్యులకు అందరికీ అర్థమవుతుంది. మీరు మీరు కొట్టుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం అంటే వచ్చే పెట్టుబడుల్ని వెనక్కి పంపించేయటం, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ప్రభుత్వం సరిగా పనిచేయట్లేదు, ఇది కూడా ఒక పాయింటే. చాలామంది ఈరోజు అంటున్నారు, ప్రభుత్వం సరిగా పనిచేస్తే నువ్వు గంట బయట ఉండవు, నీ మీద మరి ఎందుకు భయపడుతున్నారో వాళ్ళు, లేకపోతే నువ్వేసిన ఉచ్చులో వాళ్ళు పడ్డారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సామాన్యుడిగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి ఈ రాష్ట్రాన్ని వదిలేసి హాయిగా ఉండు. పులివెందుల్లో ఉంటావో, హైదరాబాద్కి ఎలా పోవు, అక్కడ పోతే కోర్టుకు అటెండ్ కావాలి కాబట్టి హైదరాబాద్కి ఎలా పోవు కాబట్టి పులివెందుల్లో ఉంటావో, తాడేపల్లిలో ఉంటావో, బెంగళూరులో ఉంటావో, ఈ భారతీయ పౌరుడిగా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎక్కడైనా ఉండొచ్చు. దయచేసి ఈ వినుకొండ లాంటి సంఘటనలు ఏదో జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి నీ పేటిఎం కుక్కలని, మీ పేటిఎం కుక్కల చేత అబద్ధపు ప్రచారాలు చేసి అమాయకుల్ని మీ బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నించకండి. ఈ రాష్ట్ర ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. దాదాపుగా ఒక 10 సంవత్సరాల పాటు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తే కానీ ఒక మెట్టు పైకి ఎక్కలేనటువంటి పరిస్థితి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీలో మానవత్వం ఉంటే, రాజకీయ ధర్మం ఉంటే దయచేసి ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టేస్తారని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.